పాపికి రక్షణ, రోగికి స్వస్థత, విశ్వాసికి నిరీక్షణ. కాలము సంపూర్ణమయ్యున్నది, దేవుని రాజ్యము సమీపించియున్నది. మారుమనస్సు పొంది సువార్తను నమ్ముడి. మార్కు ఒకటి పదిహేను. వాక్యజ్యోతి ఫుల్ గాస్పెల్ చర్చ్ వారు నిర్వహించు నలభై ఒకటవ వార్షిక క్రీస్తు సువార్త రక్షణ స్వస్థత సభలు.
తేదీలు రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలలో అనగా గురు, శుక్ర, శని వారములలో. సమయం ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు.
స్థలం బేతిరెడ్డి అమ్మిరెడ్డి గారి స్థలాల్లో, Eluru road, Padala market yard ప్రక్కన, పడాల, తాడేపల్లిగూడెం, పశ్చిమ గోదావరి జిల్లా.
వ్యవస్థాపకులు కొమ్మిశెట్టి మహాలక్ష్మీరావు నాయుడు గారు, వాక్యోపదేశకులు ప్రవక్తిని కొమ్మిశెట్టి అమ్మాజీ గారు, వాక్యజ్యోతి మినిస్ట్రీస్ వ్యవస్థాపకురాలు, పడాల.
బ్రదర్ అనిల్ కుమార్ గారు, అంతర్జాతీయ వర్తమానికులు, హైదరాబాద్.
దేవుడిలో ఉన్నది ప్రేమ. హల్లెలూయా. ప్రేమకు మతము లేదు. దేవుడి లోకాన్ని ఎంతో ప్రేమించెను అంట. ప్రతి వ్యక్తిని ప్రేమిస్తున్నాడు. దేవునికి విరుద్ధంగా మాట్లాడిన వ్యక్తిని కూడా ప్రేమిస్తున్నాడు ఆయన. యేసయ్య వచ్చింది తీర్పు తీర్చడానికి కాదు, రక్షించడానికే.
పాస్టర్ జోసెఫ్ ప్రకాష్ గారు, Calvary church, Hyderabad.
యేసు ప్రభు నమ్ము, ఆయన నీ మెస్సయ్య, ఆయన తప్ప వేరే ఒక్కడు లేడు. ఆయన నామములో నీ పాపములు క్షమించబడతాయి అనేది నమ్ము. ఈరోజు మనం అందరం శిష్యులు అవ్వాలని ఆశిస్తున్నాం, దేవుని సేవ చేయాలని ఆశిస్తున్నాం, ప్రభువు కోసం జీవించాలని ఆశిస్తున్నాం. కానీ
బ్రదర్ ఎనోష్ కుమార్ గారు, బేతేల్ చర్చ్, విజయవాడ.
ఈ యొక్క వ్యవసాయ వ్యవస్థ ఎలా పనిచేస్తుందో మనకు తెలియాలి. ఇందాక మీతో చెప్తూ వచ్చాను, మన చేతుల్లో ఉన్న ఆహారం చాలా రుచికరంగా ఉండొచ్చు, కానీ దాన్ని అందించడానికి అది ఎన్నో నెలల తరబడి జర్నీ చేసుకొని వస్తుంది.
Reverend K Ghanaraju గారు, Vakya Jyothi Ministries, Padala. Reverend K Jajiraju గారు, వాక్యజ్యోతి మినిస్ట్రీస్, పడాల.
రోగుల కొరకు అమ్మాజీ గారు ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు. బ్రదర్ కె నవీన్ కుమార్ గారు, బ్రదర్ కె సత్యకృప గారు.
ప్రేమతో ఆహ్వానించువారు ఘంటసాల రవికుమార్, మద్దాల వరప్రసాద్
కాసా సురేష్, ఘంటసాల ప్రకాష్ కుమార్.
మరియు వాక్యజ్యోతి అన్ని సంఘముల సభ్యులు.
Cell numbers double nine one two five four two six double nine, double nine four eight five eight four nine eight nine, double nine one two three one three five eight six మరియు nine four nine two triple three seven double eight.